ముప్పై మూడో డివిజన్లో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది.
ట్యాక్సీ వస్తుందా?
ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ కర్ర హనుమంత్ గారు,
పన్నెండో నెంబర్ మన ఇంటి ఎదురుగుండా రేకుల షెడ్ కారు.
అలాగే మన సత్యనారాయణపురంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి దీన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రుల యొక్క ఆత్మాభిమానం, గౌరవాన్ని కాపాడటం కోసం ఆత్మార్పణ చేసుకోవటం జరిగింది. ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవం అంటే మనల్ని అందరినీ కూడా మద్రాసు రాష్ట్రంలో కలిసి ఉన్నటువంటి సందర్భంలో మనందరినీ మద్రాసీలు అనేవారు. అలాగే ఆంధ్రులకి కూడా గౌరవం ఉండేది కాదు. కాబట్టి తెలుగు మాట్లాడేటటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడాలి అని చెప్పని పొట్టి శ్రీరాములు గారు దీక్ష చేసి ఆత్మార్పణ చేసుకున్నటువంటి ధీరోదత్తుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. కాబట్టి ఆయన జయంతిని ఘనంగా నిర్వహిస్తాము. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఒకటైతే పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ప్రభుత్వాలు ఏం చేసినాయంటే రాష్ట్ర విభజన జరిగినటువంటి తేదీని ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినటువంటి దీని కింద ప్రజలకి మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఎంత ప్రాణత్యాగం చేసి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడి తెలుగు భాష మాట్లాడేటటువంటి వాళ్ళందరూ ఒకటిగా ఉండాలి అని చెప్పని ఆలోచన చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారిని విస్మరించారు. అందుకనే ఆయన మేము అధికారంలోకి వచ్చినటువంటి ఆ ఐదు సంవత్సరాల్లో ఆయన ఆత్మార్పణ చేసుకున్నటువంటి రోజుని ఆంధ్రుల ఆత్మగౌరవం రోజుగా భావించి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆయన పేరు మీద ఒక జిల్లాను కూడా ఏర్పాటు చేసి ఆయన ఆశయాలతో, లక్ష్యాలతో, సిద్ధాంతాలతో ఆంధ్రుల యొక్క ఆత్మాభిమానాన్ని పెంపొందించే విధంగా ఏదైతే ఆయన ప్రాణత్యాగం చేశాడో దానికి మనం అందరం కూడా పునరంకితం కావాలి అని చెప్పి ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆంధ్రుల్ని మరొకసారి కోరుకుంటూ సెలవు.